పెంచి గొప్ప త్యాగము కలువరి సిలువలో జరిగించి నాయన మీ యొక్క జీవిత జనన మరణ పునరుత్థానాల వలన మాకు కలుగజేసిన ఈ గొప్ప విడుదల, ఈ రక్షణ భాగ్యాన్ని బట్టి మిమ్మల్ని ఘనపరుస్తూ తండ్రి మిమ్మల్ని ఆరాధించుట కొరకై మేము సమీపించి ఉండగా మాతో మీరు మాట్లాడి మీ వాక్యాన్ని మా కొరకు సిద్ధపరిచి మీరే మహిమ పొందమని ప్రార్థన చేస్తూ వినగలిగిన చెవులు గ్రహించే మనస్సు మాకు దయచేయమని యేసు క్రీస్తు నమ్మకమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. సమయంలో దేవుని వాక్యాన్ని మనము చూద్దాము. కీర్తనల భాగములో నుండి ఒక మాటను మనం చదువుకుందాం. 103వ కీర్తన, కీర్తనలు 103 14వ వచనాన్ని మనం చదువుదాం. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది, మనము మంచివారమని ఆయన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. చదవబడిన వాక్య భాగంలో మనము నిర్మింపబడిన రీతి, ఏ విధంగా మనము నిర్మింపబడ్డామో, మానవులుగా ఈ లోకంలో ఎలా సృష్టించబడుతూ వచ్చామో ఇదంతా కూడా ఆయనకు తెలిసే ఉన్నది. ఎందుకంటే ఆయనే మనలను కలుగజేసినవాడు, మనలను పుట్టించిన దేవుడు గనుక మనము ఏ విధంగా ఈ లోకంలో జన్మించామో ఆయనకు తెలిసి ఉన్నది. మరొక మాట, మనము మంచివారమని ఆయన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. మనము ఎటువంటి వారమంట? మంచి వారము. మంచి వారము అంటే మన్ను. మన్ను అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ మన్ను అన్నమాట. మనము మన శరీరము ఈ మన్నుతో చేయబడింది. కాబట్టి ఆదికాండము 3వ అధ్యాయంలో ఆదికాండము 3వ అధ్యాయంలో 19వ వచనం, నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ ముఖపు చెమట కార్చి ఆహారము తిందువు, ఏలయనగా నీవు నేల నుండి నీవు తీయబడితివి. ఏలయనగా నీవు నేల నుండి తీయబడితివి, నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పాను. నీవు మన్నే. చాలా సందర్భాలలో మనము చాలా అదిరిపడుతూ ఉంటాం, మనము ఉప్పొంగుతూ ఉంటాం. మనకున్న స్థితిని బట్టి, మనకున్న సౌందర్యాన్ని బట్టి, లేకపోతే మనకున్న ఆస్తిని బట్టి, మనకున్న ఇంటిని బట్టి, మనకున్న కుటుంబాన్ని బట్టి, మనకు కలిగి ఉన్న వాటిని బట్టి మనం ఏం చేస్తూ ఉన్నామంటే బహుగా గర్వపడుతూ ఉన్నాం, అతిశయపడుతూ ఉన్నాం. వాక్యం ఏం చెబుతుంది? నీవు మన్నే గనుక. మనం ఎవరమంట? మన స్థితిని పూర్తిగా దేవుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదు అని చెప్పాను. కాబట్టి మనము మంటి వారము గనుక దేవుడు మనలను జ్ఞాపకము చేసుకుంటూ వచ్చాడు. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయంలో చూద్దాం. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనం,
మన్నైనది వెనుకటి వలె
మన్నైనది వెనుకటి వలనే మరల భూమికి చేరును.
మరలా భూమికి చేరును.
కాబట్టి నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోదువు అనే మాటకు ఇక్కడ ప్రసంగి అయినటువంటి సొలొమోను రాస్తున్న మాట ఏంటంటే, మన్నైనది ఏదైతే మన్నైనదో అది తిరిగి మన్నైపోతుంది, మంటిలోనే కలుస్తుంది అంటున్నాడు. ఈ లోకంలో మన్ను కానిది ఏంటి చెప్పండి? ఏమైనా ఉందా? ఈ భూమిలో నుండే మనుషులు పుడుతున్నారు, ఈ భూమిలో నుండే కూర మొక్కలు మొలుస్తున్నాయి, ఈ భూమిలో నుండే ఆహారము మొలుస్తుంది. 104 కీర్తన ప్రకారంగా చూడండి, ఈ భూమిలో నుండి దేవుడు మరి ఎన్ని మనకు మొలిపిస్తూ ఉన్నాడు. 15వ వచనం,
అందుమూలమున భూమిలో నుండి ఆహారము, నరుల హృదయము
అందుమూలమున భూమిలో నుండి ఆహారమును, నరుల హృదయమును సంతోషపెట్టు ద్రాక్షారసము. భూమిలో నుండి ఆహారము, భూమిలో నుండి ఏం పుట్టించాడు? ఆహారాన్ని పుట్టించాడు. ఆ ఆహారాన్ని తినే మనల్ని కూడా భూమిలోనే పుట్టించాడు. బంగారమును భూమిలోనే సృష్టించాడు. ఇనుమును, ఇత్తడిని, రాగిని, పలు విధములైనటువంటి కర్రను, చెక్కను, సమస్తాన్ని కూడా ఈ భూమిలో నుండి కలుగజేస్తూ వచ్చాడు.
అర్థమైందా? ఎంత అద్భుతమైన సృష్టి దేవుని యొక్క సృష్టి. కాబట్టి 103వ కీర్తనలో మనం చదువుకున్న రీతిగా మనము మంటివారమని ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను. మనము మంటివారము. మనం ఎవరు చెప్పండి? మంటివారము. మన స్థితిని దేవుడు ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. 78వ కీర్తన, 78వ కీర్తన 39వ వచనం.
కాగా వారు కేవలం శరీరులై ఉన్నారు,
కాగా వారు కేవలం శరీరులై ఉన్నారనియు విసరి వెళ్ళి మరలి రాని గాలివలి ఉన్నారనియు ఆయన జ్ఞాపకము చేసుకును.
విసిరి వెళ్ళి మరలి రాని గాలి ఆయన జ్ఞాపకం చేసుకుని,
మొట్టమొదటిగా దేవుడు మనలను మంచివారమని ఆయన మనలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. రెండోది మన ఆయుష్ను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మన ఆయుష్, ఆయుష్ అంటే ఈ లోకంలో దేవుడు మనకిచ్చినటువంటి సమయం. రోజుకు అయిపోతుందా, పెరుగుతుందా? మన ఆయుష్ అయిపోతుంది కదా, రీఛార్జ్ అయిపోయినట్టు అయిపోతుంది. మన 30 రోజులు అంటే అనుకుంటున్నా, ఓ 30 రోజులు ఉంది కదా అని, కానీ అది త్వరగానే గతించిపోతూ ఉంది. చూడండి, వారు కేవలము శరీరులై ఉన్నారనియు. శరీరులము మనం ఎటువంటి వారమంట? శరీరాన్ని ధరించుకున్నటువంటి వారు. కాబట్టి విసరి వెళ్ళి మరలిరాని గాలి, ఈ మీదుగా వీచినటువంటి గాలి మరలా తిరిగి రాదు. మనము గాలి వంటి వారమే. అరే పొద్దున్న కనబడ్డాయా, నాతో మాట్లాడాడు, నవ్వుతూ మాట్లాడాడు, తిరిగి రాకుండా పోయాడు. నిన్ననే కలిసి భోంచేశాం, ఈరోజు చూస్తే లేడు. ఇలాంటివి మనం చాలా చెప్పగలుగుతాం. ప్రియులారా, మానవుని యొక్క ఆయుష్ ఎటువంటిది అని అంటే విసరి వెళ్ళి మరలిరాని గాలి వంటిది, తిరిగి రాని గాలి. ఇటువంటి స్వల్ప ఆయుష్ కలిగినటువంటి మానవుడు దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు ఆయన? జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అందుకే కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు, నీవు 8వ కీర్తన చూడండి, నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు? చాలా అల్పమైన మానవుణ్ణి నువ్వు జ్ఞాపకం చేసుకోవడానికి వాడు ఏపాటివాడు? 4వ వచనం,
నీవు మనిషిని జ్ఞాపకం చేసుకుని వాడే పనివాడు,
నీవు మనుష్యుణ్ణి జ్ఞాపకము చేసుకొనుటకు 4వ వచనం, 4వ, నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడు ఏ పాటి వాడు?
నీవు నరపుత్రుడు వాడే నీవు నరపుత్రుని దర్శించు.
వాడు ఏ పాటి వాడు చెప్పండి. మానవుడు ఏ పాటి వాడు?
బహుగా అదిరిపడుతూ, ఆరోగ్యాన్ని బట్టి, శరీర సౌందర్యాన్ని బట్టి, కండ పుష్టిని బట్టి, లేకపోతే నీకు కలిగినటువంటి వాటిని బట్టి నువ్వు ఏం చేస్తూ ఉన్నావు? గర్వపడుతూ అతిశయపడుతూ మరి ఉన్నావా? అయితే మానవుణ్ణి దేవుడు జ్ఞాపకం చేసుకోవడానికి వాడేపాటి వాడు? ఇంతగా దేవుడు మానవుణ్ణి గుర్తు చేసుకోవడానికి గల కారణం ఏంటి? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటి వాడు? వాడు ఏ పాటి వాడు? మానవుడు ఏ పాటివాడు? మానవుడు మంటి వంటి వాడు. మన్ను. మానవుడు ఎలాంటి వాడు? మంటి పురుగులు మనం కదా. అందుకే దావీదు తన కీర్తనలో మన్నుతో పోల్చుకుంటూ వచ్చాడు. మానవుని యొక్క ఆయుష్ ఎలాంటిది? విసరి వెళ్ళి మరలిరాని గాలి వంటిది మానవుని యొక్క ఆయుష్. అటువంటి స్వల్ప ఆయుష్ కలిగినటువంటి ఆ మానవుణ్ణి దేవుడు ఏం చేస్తున్నాడంటే జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. దేవుడు మానవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన మానవుణ్ణి ప్రేమించాడు. మానవుణ్ణి ఏం చేశాడు? ప్రేమించాడు. కాబట్టి ఆయన మానవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. మరొక మాట చూద్దాం. మానవుణ్ణి జ్ఞాపకం చేసుకోవడానికి మానవుడు ఎటువంటి వాడు అని అంటే ఒక్కసారి చూద్దాం. కీర్తనలు 39, కీర్తనలు 39 4, 5 వచనాలు.
యెహోవా, నా అంతము ఎట్లుండునది?
నా అంతము ఎట్లుండినది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నా.
నా దినముల ప్రమాణము ఎంతైనది? నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. నా దినముల పరిమాణమును
నా దినముల పరిమాణమును నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు.
నీవు బెత్తడంతగా చేస్తున్నావు.
ఎంతంటమ్మా బెత్తడు? మన జీవితం ఎంత? బెత్తడా, జానడా, మూరెడా? మూరెడు కాదు, బారెడు కాదు. మానవుడు అలా అనుకుంటున్నాడు, నేను బారెడు దినాలు బతుకుతానని. బారెడు కాదు, మూరెడు కూడా బ్రతకవు. మూరెడు కాదు, జానడు కూడా బ్రతకవు. జానడు కాదు, బెత్తడే. మీ బెత్తని మీరు చూసుకోండి, నాలుగు వేళ్ళు కలిస్తే ఒక బెత్తడు. బెత్తడంతగా చేసి ఉన్నావు. చాలా సంకుచితమైపోయింది, దగ్గరకు తీసుకొని రాబడింది. ఇటువంటి స్వల్పాయుష్షు కలిగిన మానవుణ్ణి దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ 5వ వచనం చదువుదాం. నా దినముల పరిమాణమును నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు,
నువ్వు బెత్తడంత చేస్తున్నావు. నీ సన్నిధిని నా ఆయుష్ లేనట్టే ఉన్నది.
లేనట్టే ఉన్నది.
ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలం వాటి ఊపిరి వలె ఉన్నాడు.
ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వంటి వాడు. వట్టి ఊపిరి. 6వ వచనంలో నీడ వంటి వారై తిరుగులాడుదురు. నీడ, సూర్యుడు ఉన్నంత వరకు నీడ ఉంటుంది. సూర్యుడు పోయిన తర్వాత నీడ గతించిపోతుంది. ఉదయమున పుష్పించిన పువ్వు సాయంత్రానికి వాడబడుతుంది. 90వ కీర్తనలో వ్రాయబడింది. చూడండి, కీర్తనలు 90లో మనము ఈ భాగాన్ని చూద్దాం. 5, 6 వచనం, 90వ కీర్తన, మోషే రాసిన కీర్తన.
వరద చేతనైనట్టు
వరద చేతనైనట్టు నీవు వారిని పారగొట్టివేయగా వారు నిద్రింతురు.
నీవు వారిని పారగొట్టివేయగా వారు నిద్రింతురు. ప్రొద్దున వారు పచ్చగడ్డి వలె చిగురింతురు.
ప్రొద్దున వారు పచ్చగడ్డి వలె చిగురింతురు.
ప్రొద్దున అది మొలిచి చిగురించును.
ప్రొద్దున అది మొలిచి చిగురించును, సాయంకాలమునది కోయబడి వాడబారును.
సాయంకాలం నుండి కోయబడి వాడబారును.
వాడబారును. వన్ డే లైఫ్ అన్నమాట. అర్థమైందా? ఎంత దీని ఆయుష్కాలం ఎంత? గడ్డి పువ్వు యొక్క, మనం పొద్దున్నే పోయి చూడగానే ఆ చెట్టుకు ఒక పువ్వు ఉంటుంది, దాన్ని వెంటనే కోసుకొని తలలో పెట్టుకుంటాం, సాయంత్రానికి అది వాడిపోతుంది, తీసి పారేస్తాం. ఉంచుకుంటారా వాడిపోయిన దాన్ని? కాబట్టి దేవుని పిల్లలమైన మనము మన ఆయుష్కాలము అతి స్వల్పమైనదని గుర్తుపెట్టుకొని దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే మనలను జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాడు. మనలను జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాడు దేవుడు. అంతేకాదు, మనము ఈ లోకములో నశించకూడదనే ఉద్దేశంతో దేవుడు మరి ఎవరిని బట్టి మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు? దీనికి ఒక కారణం ఉంది. 105వ కీర్తన, ఈ మాట చదువుకొని మనము ఆరాధనలోకి ప్రవేశిద్దాం. చూడండి, 105వ కీర్తన 8, 9, 10 వచనాలను మనము చదువుదాం.
తాను సెలవిచ్చిన మాటను
తాను సెలవిచ్చిన మాటను 1000 తరముల వరకు
1000 తరముల వరకు అబ్రహాముతో తాను చేసిన నిబంధనను,
అబ్రహాముతో తాను చేసిన నిబంధనను, ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణమును నిత్యము ఆయన జ్ఞాపకము చేసుకొనును.
ఇస్సాకుతో తాను చేసిన ప్రమాణమును నిత్యము ఆయన జ్ఞాపకం చేసుకొనును. వారి సంఖ్య కొద్దిగా ఉండగా
వారి సంఖ్య కొద్దిగా ఉండగను, ఆ కొద్ది మంది ఆ దేశమందు పరదేశులై ఉండగను, కొలవబడిన స్వాస్థ్యముగా కనాను దేశమును మీకు ఇచ్చేదనని ఆయన సెలవిచ్చెను.
ఆ కొద్ది మంది పరదేశులై ఉండెను. కొలవబడిన స్వాస్థ్యముగా కనాను దేశం నీకు ఇచ్చెదనని ఆయన సెలవిచ్చెను.
కాబట్టి ఇక్కడ ఇస్సాకుతో, అబ్రహాముతో, యాకోబుతో తాను చేసిన ప్రమాణమును, నిబంధనను.